dilraju ఇతర యూనిట్ సభ్యులతో కలిసి యూఎస్ఏలో gamechanger cinema pre release ఈవెంట్లో పాల్గొన్న ram charan స్టైలిష్ లుక్లో ఆకట్టుకున్నారు. అన్నింటికి మించి ram charan సినిమాపై అంచనాలు పెంచే విధంగా gamechanger అస్సలు నిరుత్సాహపరచను అంటూ ఫ్యాన్స్కి హామీ ఇచ్చారు. ఈ సినిమా కోసం గత ఏడాది కాలంగా ప్రేక్షకులు, ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. పొలిటికల్ డ్రామాగా రూపొందిన ఈ సినిమాలో చరణ్ తండ్రి, కొడుకు పాత్రల్లో కనిపించబోతున్నారు. మొదటిసారి చరణ్ను తండ్రి కొడుకుల పాత్రల్లో చూడబోతున్న నేపథ్యంలో ఫ్యాన్స్లో ఉత్సాహం కనిపిస్తుంది. టీజర్ విడుదల తర్వాత సినిమా స్థాయి అమాంతం పెరిగింది. అతి త్వరలోనే సినిమా నుంచి ట్రైలర్ను విడుదల చేయడం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా ప్రీ రిలీజ్ ఈవెంట్కి చిరంజీవి లేదా పవన్ కళ్యాణ్ వచ్చే అవకాశాలు ఉన్నాయని జోరుగా వార్తలు వస్తున్నాయి. ఆ విషయమై స్పష్టత రావాల్సి ఉంది. ఇక ఈ సినిమాలో తండ్రిగా కనిపించబోతున్న చరణ్ పాత్రకు అంజలి హీరోయిన్గా నటించగా, కొడుకుగా కనిపించబోతున్న చరణ్ పాత్రకు Kiara Advani హీరోయిన్గా కనిపించబోతుంది. తమన్ అందించిన సంగీతం సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవబోతోంది. ఇప్పటికే వచ్చిన పాటలకు మంచి స్పందన వచ్చింది. మరిన్ని పాటలు సినిమా నుంచి రాబోతున్నాయి.